నమస్తే అండి. ఎట్టకేలకు nandamuri balakrishna గారికి రాష్ట్రపతి చేతుల మీదుగా padma bhushan అవార్డుని అందజేయడం అయితే జరిగింది. అయితే ఏంటంటే ఈ సందర్భంగా ఇంకా కంగ్రాచులేషన్స్. నందమూరి ఫ్యాన్స్ అంతా కూడా చాలా ఆనందంగా ఉన్నారు, హ్యాపీగా ఉన్నారు. నందమూరి ఫ్యామిలీ అంతా కూడా చాలా హ్యాపీగా ఉంది. అయితే ఏంటంటే దీనిపై కూడా కాంట్రవర్సీ చేస్తున్నారు. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది, అందుకే నందమూరి బాలకృష్ణకి nandamuri balakrishna గారికి padma bhushan అవార్డు వచ్చింది, లేకపోతే వచ్చేది కాదు అని చెప్పేసి మాట్లాడుతున్నారు. వాళ్ళందరికీ నా సమాధానం ఒక్కటే, nandamuri balakrishna గారు ఒక అద్భుతమైన నటులు, చాలా గొప్ప నటులు. చిరంజీవి గారు, nandamuri balakrishna గారు వాళ్ళు సినీ ఇండస్ట్రీకి వేసినటువంటి అడుగులు, వేసినటువంటి దారి అంత చిన్నదైతే కాదు. నందమూరి తారక రామారావు గారు, నాగేశ్వరరావు గారు, శోభన్ బాబు గారు, సూపర్ స్టార్ కృష్ణ గారు, వాళ్ళదంతా ఒక శకం అయితే చిరంజీవి గారు, nandamuri balakrishna గారు, అక్కినేని నాగార్జున గారు, వెంకటేష్ గారు, సో వీళ్ళందరూ కూడా సినిమా ఇండస్ట్రీకి ఒక సెకండ్ జనరేషన్లో ఉన్నటువంటి వ్యక్తులు ఆఫ్టర్ నందమూరి తారక రామారావు గారి బ్యాచ్ తర్వాత. అలాంటి వాళ్ళల్లో అత్యధిక అవార్డు పొందింది మాత్రం చిరంజీవి గారు. ఆయనకి పద్మశ్రీ, పద్మభూషణ్, పద్మ విభూషణ్, సో ఇవన్నీ కూడా ఆయనకు ఉన్నాయన్నమాట. ఆ తర్వాత సినిమా ఇండస్ట్రీ నుంచి ఆ జనరేషన్కి సంబంధించి ఎవరికి కూడా లేవు. రాక రాక ఇప్పుడు nandamuri balakrishna గారికి వచ్చింది. ఈరోజు nandamuri balakrishna గారిని క్వశ్చన్ చేసేటటువంటి వ్యక్తులు నేను అడిగేది ఏంటంటే, nandamuri balakrishna గారు సినిమా ఇండస్ట్రీకి కాంట్రిబ్యూట్ చేయలేదా? ఆయన వంతు ఆయన ఎన్ని వందల సినిమాలు నటించినారు ఇప్పటిదాకా? అదేవిధంగా ఆయన సొంత నియోజకవర్గం ఏదైతే ఉందో హిందూపురం, హిందూపురం నియోజకవర్గంలో ఈరోజు వీళ్ళు అక్కడ చిన్నపిల్లోడిని అడిగినా చెప్తారు, nandamuri balakrishna గారు అలా మాట్లాడినా కొన్ని కొన్ని సందర్భాల్లో ఆయన అగ్రెసివ్నెస్ని చూపించినప్పటికీ కూడా నియోజకవర్గ విషయానికి వస్తే ఎంతగానో హెల్పింగ్ చేసే నేచర్ కలిగినటువంటి వ్యక్తి nandamuri balakrishna గారు. ఏదైనా ఇబ్బంది వచ్చిందని చెప్పేసి ఆయన హిందూపురం గడప తొక్కితే తన ఇంట్లో మనుషుల్లా చూసుకుంటారు nandamuri balakrishna గారు అని చెప్పేసి ఆ ప్రాంత ప్రజలు మాట్లాడడం అయితే జరుగుతుంది. అంటే ఆయన అందరినీ సంతృప్తి పరచలేకపోవచ్చు, కానీ మెజారిటీ పీపుల్ హిందూపురంలో ఈ రోజున ఆయన ఇల్లు అక్కడ ప్రచారం చేయకపోయినా గెలిపేస్తున్నారు. ఇలా ఎందుకు చెప్తున్నానంటే ఆయన సొంత నియోజకవర్గంలో చేసిన పనికి గాను. అలా అప్పుడు మీరు అడగొచ్చు, ఎమ్మెల్యేలందరికీ మరి పద్మభూషణలు ఇవ్వాలి కదా అంటే, ఆయన ఏకకాలంలో సినిమా ఇండస్ట్రీలో ఈ రోజుకి కూడా కుర్రాడి మాదిరి సినిమాలు చేస్తూనే ఈ రోజుకి కూడా కుర్రాడి మాదిరిగా అఖండ టూ కోసం వెయిటింగ్ ఫ్యాన్స్ ఈ వయసులో. మరోపక్క రాజకీయాల్లో కూడా తనదైన సత్తా చూపిస్తా హిందూ ప్రజ హిందూపురం ప్రజల యొక్క మన్ననల్ని పొందుతున్నటువంటి వ్యక్తి nandamuri balakrishna గారు. ఇప్పుడు అల్లు అర్జున్ గారికి ఒక అవార్డు వచ్చింది, ఇది South India India wide national wide ఉత్తమ హీరోగానో లేకపోతే ఉత్తమ నటుడిగా అవార్డు ఏదో వచ్చింది. ఆయనతో కంపేర్ చేద్దాం nandamuri balakrishna గారు ఫర్ ఎగ్జాంపుల్కి. అల్లు అర్జున్ గారు ఎన్ని సినిమాలు చేసినారు, balakrishna గారు ఎన్ని సినిమాలు చేసినారు? సరే, చిరంజీవి గారు అంటే balakrishna గారి కంటే కూడా ఎక్కువ సినిమాలు చేసినారు. అదేవిధంగా ఆయన రికార్డులో ట్రాక్ రికార్డు చాలా పెద్దది కాబట్టి ఓకే పక్కన పెడదాం. బట్ మరి అల్లు అర్జున్ గారికి ఇచ్చినప్పుడు ఆ విషయంలో మాట్లాడలేదే. సో కాంట్రవర్సీ చేయకండి. మన తెలుగుడికి ఒక అవార్డు వచ్చింది, ఒక మంచి అవార్డు వచ్చింది, ఫ్యాన్ వార్స్ ఆపండి ఇలాంటి వాటి మీద. ఇలాంటి అడ్డగోలు వార్స్ చేయడం కాదు, ఇది కరెక్ట్ కాదు. ఆయన్ని టార్గెట్ చేయడం ఆ విధంగా, ఏదో ఎన్డీఏలో ఉండడం వల్లే వచ్చిందని చెప్పేసి. ఆ లెక్క అయితే ఈ రోజున పద్మశ్రీ padma bhushan అవార్డు ఇచ్చిన వాళ్ళందరూ కూడా ఎన్డీఏలో ఉన్నోళ్ళ కాదు కదా. ఆయన ప్రతిభ, ఆయన సినిమా ఇండస్ట్రీకి చేసినటువంటి పనితనం, ఆయన హిందూపురం నియోజకవర్గాలకు చూపినటువంటి ప్రేమ మన్నన, కొన్ని లక్షల మంది అభిమానగణం ఆయన సొంతం. అలాంటి వ్యక్తికి ఒక అవార్డు వచ్చినప్పుడు మన తెలుగువాడైనందుకు మనందరం కూడా గర్వించాలి. పక్క ఇండస్ట్రీ వాళ్ళకి రాలేదే, తమిళ ఇండస్ట్రీ వాళ్ళు ఎక్కడా, కన్నడ ఇండస్ట్రీ వాళ్ళు ఎక్కడా, లేదు భోజ్పురి వాళ్ళు ఎక్కడా, ఎవరు కనిపించట్లేదు కదా. మన తెలుగు వాళ్ళకి వచ్చేందుకు మనం సంతోషపడాలి, అంతేగాని గుడ్డిగా దొరికినారు కదా అని చెప్పేసి ట్రోల్ చేయడం కరెక్ట్ కాదు.